శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఈ యొక్క జూన్ మాసంలో జ్యేష్ఠ మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో మనకు అరుదైనటువంటి అనేకమైనటువంటి జయంతోత్సవాలు కూడా ఉన్నాయి. అలానే నిర్జల ఏకాదశి ప్రత్యేకంగా చెప్పవలసిందిగా, అలాగే ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో కొన్ని కొన్ని రహస్యములు కూడా ఉన్నాయి. అది దశ మహావిద్యలకు సంబంధించినటువంటి జయంతోత్సవాలు, అలానే పౌర్ణిమ, ఏకాదశి, సంకష్టహర చతుర్థి యోగములు కొన్ని ఉన్నాయి. ఇటువంటి విశేషమైనటువంటివి ఈ జ్యేష్ఠ మాసంలో కూడా మనకు కనబడుతున్నాయి. ఈ జ్యేష్ఠ మాసంలో మనము ప్రత్యేకంగా ఏ దేవతను ఆరాధన చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా విష్ణుమూర్తి యొక్క అవతారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరాధన చేయాలి. అట్లనే మనకు వట సావిత్రి వ్రతం అనేటువంటిది, ఏరువాక పౌర్ణిమ, ఇలా రకరకాలైనటువంటి శుభాది కార్యక్రమాలు ఎక్కువగా ఉన్నాయి. అలా త్రివిక్రముని యొక్క ఉద్భవము, బలిచక్రవర్తి యొక్క విశేషమైనటువంటి భాగవతంలో చెప్పబడినటువంటి బలిచక్రవర్తి ఇచ్చేటువంటి భూదానము, ఇవన్నీ కూడా మనకు ఇటువంటి మహత్తరమైనటువంటి జ్యేష్ఠమాసంలో ఉన్నాయి. కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలో అందరూ కూడా దేవీ దేవతారాధన చేసుకొని తను అనుగుణంగా స్వామి దేవీ దేవతానుగ్రహం కలిగి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాము. సింహరాశి జూన్ మాసం జ్యేష్ఠ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా మనకు మఘాక్షత్రం నాలుగు పాదాలు, ఉపనక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం మూడవ పాదం సింహరాశి. ఈ సింహరాశి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటే జన్మస్థానంలో కుజుడు కేతు సంచారం చేస్తున్నారు. అట్లానే సప్తమ స్థానం రాహు, అష్టమ స్థానంలో శని, తొమ్మిదవ స్థానంలో శుక్రుడు, పదవ స్థానంలో రవి బుధులు, తదుపరి ఏకాదశ స్థానంలో బుధుడు గురువు, అట్లాగే ద్వాదశ స్థానంలో బుధుడు ఇరవై మూడవ తారీఖు నుంచి ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి పరిస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు సింహరాశి వారికి ముఖ్యంగా జన్మంలో కుజకేతువులు, జన్మంలో కుజకేతువులు ఉండటం వల్ల కార్యాటంకాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయత్నిస్తూ ఉంటారు, కార్యక్రమము ఆగుతూ ఉంటుంది మధ్య మధ్యలో. అట్లనే భార్యాభర్తల మధ్య కొంత కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. తెలిసి తెలియని శత్రు వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అట్లానే వృధాగా తిప్పడము, తీవ్రమైనటువంటి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కొంతవరకు దుష్టులకు దూరంగా ఉండడం మంచిది. జన్మంలో కేతువు కుజుడు సంచారం చేస్తూ ఒక విరాగి అయి ఉండడం అంటే నిరాశ, నిస్పృహలు, కొంత వైరాగ్యాన్ని చెందటము, ఇదేనా నా జీవితము అనుకునే స్థితిలోకి వస్తారు. ఇప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది కుజకేతుల కలయిక వల్ల. అట్లాగే సప్తమ స్థానంలో రాహు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ యొక్క రాహు ఈ విధంగా ఉంటాడయ్యా అంటే ముఖ్యంగా వీరికి ఉదర సంబంధమైన కంట కడుపు నొప్పి కానీ, లేకపోతే ఏదైనా భోజనం చేస్తే ఆ భోజనం కొంతవరకు ఇబ్బందులు కలగటం కానీ, కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, తర్వాత కుటుంబంలోనే కొన్ని కలతలు వచ్చే అవకాశం కానీ, మీ మాట వినకపోవటం కానీ, బంధుమిత్రాదులతో వైరం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే జన్మంలో కుజకేతువుల సంచారం వల్ల అకారమైన విరోధాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. కాబట్టి ఇది ఎదుటి మనిషితో మీరు మాట్లాడేటప్పుడు కొంత మిస్కమ్యూనికేషన్ కావటం, తద్వారా వాళ్ళు ఇంకో విధంగా అనుకోవటం, మీరు మంచి చేయబోయి చెడు భావనలో జరగటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. తర్వాత రవి మీకు ఏ విధంగా ఉన్నాడయ్యా అంటే ఏకాదశంలో పదిహేనవ తారీఖు నుంచి సంచారం చేస్తున్నాడు. అంటే ఈ యొక్క రవి సంచార యోగదాయకంగా ఉంది. అంటే వృత్తి వ్యాపారాదులు చేసేటువంటి వారికి, వ్యాపారంలో ఉండేటువంటి వారికి, ఉద్యోగులకు కానీ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే శుభకార్యాలు ఏదైనా మొదలు పెడదామని ఒక ఆలోచనతో ఉంటారు. ఉత్తరార్ధంలో జూన్ మొదటి పదిహేను రోజులు ఇబ్బందిగా ఉన్నా తర్వాత మొదటి తర్వాత పదిహేను రోజులు యోగదాయకంగా ఉంటుంది. తర్వాత మనస్సుకి ఇంతవరకు ఒక చికాకుగా ఉంటుంది. అమ్మా ఎప్పుడు ఇంత చికాకు ఉంది, ఈ పదిహేను రోజులు అవతల పదిహేను రోజులు కొంత చికాకుని దూరం పెడతారు. అట్లనే భూగృహ లాభాదులు అంటే ఒక నూతనమైనటువంటి గృహ ప్రవేశాలు, గృహారంభాలు, ఏదైనా గృహం తీసుకుందామా, లేదా స్థలం తీసుకుందామా, పొలం తీసుకుందామా అన్న ఆలోచనతో ఒక స్థిరాస్తి సంపాదన ఏ విధంగా ఉంటుంది, కొనాలి ఒక భావంతో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లనే బుధుడు మీకు ఈ సింహరాశి వారికి ఏకాదశం ద్వాదశ స్థానంలో సంచారం చేస్తున్నాడు జూన్ మాసంలో. ఈ ఏకాదశం ఏదైతే ఉంటుందో అనుకున్న పనులు కొంతవరకు ధనాదాయం పెరిగే అవకాశం ఉంటుంది. గృహంలో ఒక శుభకార్యం ఇందాక చెప్పే విధానంగా ఏదైతే మీకు రవి ఫలితాన్ని ఇస్తున్నాడు, అట్లనే బుధుడు కూడా ఫలితాన్ని ఆ విధంగా ఇస్తున్నాడు. అట్లనే కొంత బంధుమిత్రాదులు మీకు అనుకూలంగా ఉండేవారితో మీరు ఆనందంగా ఉండడం, శత్రువర్గంగా మీరు ఏదైతే గోచారంలో శత్రువర్గంగా ఉండేటువంటి వారితో శత్రువర్గంగా ఉండేవాళ్ళు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుందని ఇందాక చెప్పాము. అట్లానే శత్రువర్గం వారుగా ఉండే బంధుమిత్రాలతో వైరాలు వస్తుంటాయి. మీరు ఎవరైతే బంధువులు మాకు కావలసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఆనందంగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లనే గురువు మీకు ఏకాదశ స్థాన సంచారం చేస్తున్నాడు కాబట్టి గురువు ఏకాదశంలో అన్నింటా లాభమే.
అంటే అట్లనే తేజోవృద్ధి. సంతానం లేనటువంటి వారికి ఎవరైతే నిస్సంతానంగా ఉండేటువంటి వారు సంతాన యోగ్య భాయదాయకంగా ఉంటుంది. అట్లనే మీ మిమ్మల్ని అనుసరించేటువంటి వారు కానీ, బయట జనాలు మిమ్మల్ని సపోర్ట్ చేసేటువంటి వారు కానీ, మిమ్మల్ని సహకరించేటువంటి వారు కానీ, నూతనమైనటువంటి ఒక స్త్రీ పురుషాదులతో మీరు వ్యక్తపరిచేటువంటి విషయాలు కానీ విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీది ఇది కావాలి అనుకుంటే అది ఖచ్చితంగా జరిగే ప్రయత్నం అవుతుంది, అభీష్టకార్య సిద్ధి. అట్లానే ఏదైనా మంత్రోపాసన దీక్షగా చేస్తే ఫలితం సాధిస్తారు సింహరాశి వారు. అట్లానే పదోన్నతి అంటే ప్రమోషన్స్తో వేచి చూసేటువంటి వారు ఎవరైతే ఉంటారో సింహరాశి వారికి ఒత్తిడి ఉన్నా చివరి సమయంలో ఛాన్స్ కొట్టేసే అవకాశం ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారు. కాబట్టి ఉద్యోగంలో పదోన్నతులు పొందే అవకాశం కూడా ఉంది గురువు అనుగ్రహంతో. కాబట్టి ఇటువంటి యోగదాయకమైనటువంటి స్థితితో ఉన్నారు. శుక్రుడు మీకు ఏ విధంగా ఉన్నాడంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కొత్తదైన ప్రేమ కలాపాలకి సిద్ధంగా ఉండే అవకాశం ఉంటుంది. నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. దేశభక్తి, గురుభక్తి అట్లానే విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది. కార్య సాధన లక్షణం మిమ్మల్ని చూసి నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. కొంతమంది బంధువులు కావచ్చు, మీలో మిమ్మల్ని సహకరించేటువంటి వారు కావచ్చు. ఆరోగ్యం కూడా యోగదాయకంగా ఉంది. అట్లనే కుటుంబంలో కులాచార వృత్తులు ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో మిమ్మల్ని చూసి నేర్చుకునే పరిస్థితికి వస్తారు. అందులో మీరంటే అభిమానంగా అభిమానించేటువంటి వారు ఎక్కువగా మారే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి విషయంలో ధర్మ కార్యాచరణ చేస్తూ అందరికీ కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. శని మీకు శని మీకు ఆ యొక్క స్థానంలో ఉన్నాడు. ఏదైతే శని యోగదాయకంగా మనకు సింహరాశి వారికి తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి అష్టమ స్థానంలో ఈ శని యొక్క అనుగ్రహం మీకు లేదు. మిగతా గ్రహాల అనుగ్రహం ఉన్నా శని యొక్క అనుగ్రహం లేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. సొంత వాళ్లే మిమ్మల్ని ద్వేషించేటువంటి వారు అవుతారు. మీ మీద నిరాణం అంటే మీ మీద నేరారోపణ ఏ విధంగా ఛాన్స్ దొరికితే మిమ్మల్ని నేరం చేశారు, లేదా మిమ్మల్ని నిష్ఠూరంగా మాట్లాడాలి, మీ మీద నేరారోపణ చేయాలి అనే వ్యక్తులు కొంతమంది మిమ్మల్ని ఒక ఎలా చూస్తారంటే ఒక నక్క చూస్తుంది, ఎప్పుడు మనం వాత పెడతామా అని ఆలోచిస్తుంటుంది. ఏదైనా వస్తే జంతువుని మనం వేటాడి తినే ప్రయత్నంలో అడవిలో ఉండే నక్క అట్లా మిమ్మల్ని ఎప్పుడు పట్టుకుందామా, ఎక్కడ ఏ యొక్క విమర్శ చేస్తారు, దాన్ని పట్టుకొని ఎట్లా మనం మాట్లాడాలి అని చెప్పి ఆలోచిస్తూ గుంట నక్కలాగా వేచి చూసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉంటే మాట ధోరణి ఏదైతే ఉంటుందో ఆ మాట ధోరణి మీరు ఎదుటి మనిషికి ఆ మాట ధోరణితో ఏదైతే చెప్తారో ఆ ధోరణిగా మిమ్మల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తారు. నిరంతరంగా మీ చుట్టుపక్క ఉంటూనే మిమ్మల్ని ఇబ్బంది పెడదామనేటువంటి వారే గుంటనక్కలుగా ఉంటారు. అట్లనే శిక్షాప్రాప్తి అవమానాలు అంటే ఇవే అవమానాలుగా ఉంటాయి. అంటే చులకన భావం చూడటం, మీరంటే రెస్పెక్ట్ అనేది ఇవ్వకపోవటం, మిమ్మల్ని వాల్యూ చూడకపోవటం, ఇవన్నీ కొంత మనసులో చికాకు భావన చింతనగా గోచరిస్తుంది. అట్లానే అష్టమంలో ఈ విధంగా ఉండటం వల్ల శని అవయోగాన్ని ఇస్తున్నాడు. ముఖ్యంగా కమ్యూనికేషన్ గ్యాప్ అంటే ఎవరితోనైనా మళ్ళీ మాట్లాడతానండి, ఫోన్ చేస్తానంటే ఎంబటే ఫోన్ చేయడం, మాట్లాడడం జరగాలి. లేకపోతే ఏదైనా పదార్థాన్ని అప్పచెప్తారు, ఏదైనా తీసుకురండి అని, మళ్ళీ అది ఉందా లేదా ఏంటని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. ఆ ఏముందిలే తెస్తారు కదా చూద్దాంలే అంటే అనవసరం ఖర్చు అని చెప్పి అంటూ ఉంటారు మిమ్మల్ని. అది ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు కావచ్చు. అట్లాంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసుకోండి. ఎక్కడైనా వాణిజ్యపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, కమ్యూనికేషన్ భావన అని ఏదైతే ఉంటుందో మనం మాట్లాడే తీరు అవి మిస్కమ్యూనికేట్ కాకుండా చూసుకోవడం ప్రధానమైనటువంటి అంశం. సింహరాశి వారికి ఎనభై శాతం యోగదాయకంగా ఉంది. శని రాహులు యొక్క అవయోగంగా ఇస్తున్నారు కాబట్టి వీరు ముఖ్యంగా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి ఆపద మొక్కలవాడ అనాథ రక్షగా గోవిందా గోవింద అనే పదాన్ని తదేకంగా స్మరణ చేస్తూ మీరు ప్రదక్షిణాక్రమంలో చేసినట్టయితే సింహరాశి వారికి అన్ని రకాల ఆపదల నుండి తీర్చేటువంటి వాడు కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి వెంకటేశ్వర అనుగ్రహం ఉంటే జన్మలో కుజకేతులు కూడా సంచారం చేస్తున్నారు కాబట్టి నిత్యం కూడా ప్రతి ఆదివారం మీ దగ్గరలో ఉండే గ్రామ దేవత దేవాలయానికి వెళ్ళటం, దేవి ఖడ్గమాల స్తోత్ర పాలన చేసుకోవటం, అలానే కనకధార స్తోత్రం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి సింహరాశి వారికి.